వల్లీదేవిని వివాహం చేసుకోవాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంతో ప్రయత్నించారు కాని వల్లీదేవి ఎప్పుడు సుబ్రహ్మణ్యుడితో మాట్లాడేది కాదు ఆమె ఒక గిరిజన నాయకుడు అంటే అరణ్య ప్రాంతంలో ఉండేటటువంటి శబరులు బోయవాళ్ల రాజు యొక్క కుమార్తెగా అవతారం తీసుకుని వచ్చి ఈయనేమో దేవసైన్యానికి అధ్యక్షుడు మెరుపు తీగలా ఉండేవాడు ఈయనొస్తే ఆవిడ చూసేది కాదు విడిపోయేది బాబాయ్ అంతంత పెద్దవాళ్ళు మనకెందుకని విడిపోయాడు సుబ్రహ్మణ్యుడికి ఆవిడ్ని వివాహం చేసుకుందామని కోరిక అసలు మాట్లాడదామంటే మాటే మాట్లాడదు ఎలా అన్నయ్యని అడిగాడు అన్నయ్య ఎలా అన్నయ్య అసలు నాతో మాట్లాడదు వల్లీదేవిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అన్నయ్య అన్నాడు విఘ్నేశ్వరుడు ఆలోచించి అన్నాడు నీ కోరిక తీరేటట్టుగా నేను చేస్తాను నన్ను పూజ చేయాలి ఒక్క నమస్కారం చేశాడు అన్నయ్యకి ప్రదక్షిణం చేసి నేనున్నాను కదరా నువ్వు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వెళ్ళక్కడ నించో అన్నాడు వెళ్లి వృద్ధ బ్రాహ్మణ రూపంలో నించున్నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీదేవి చెలికత్తెలతో ఉద్యానవనంలోకి వచ్చింది వెంటనే విఘ్నేశ్వరుడు పెద్ద ఏలుగు రూపంలో వెళ్లి తొండమెత్తి పిచ్చెక్కిన ఏనుగు రూపంలో పెద్ద గేంకాలం చేస్తూ పరుగులు తీశాడు అయ్య బాబోయ్ ఏనుగు వచ్చేస్తోంది ఎక్కడ చంపేస్తుందో అని వల్లీదేవి పరిగెత్తి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అటు ఇటు చెదిరిపోవడంలో చిలికెత్తలందరూ రక్షించే వాళ్ళెవరని ఆలోచిస్తూ అక్కడ నిలబడిన వృద్ధ బ్రాహ్మణుని ఓ తాతగారిని మనవరాలు పట్టుకున్నట్టుగా గట్టిగా కౌగిలించు ఎప్పుడైతే వృద్ధ బ్రాహ్మణుణ్ణి కౌగిలించకుందో విఘ్నేశ్వరుడు తన అవతారాన్ని అంతర్ధానం చేసి మాయమైపోయాడు ఈవిడ ఏనుగు ఘీంకారం వినపట్టలేదని భయం తగ్గి కళ్ళు తెరిచి చూసేటప్పటికే వృద్ధ బ్రాహ్మణుడు సుబ్రహ్మణ్యుడు అయిపోయాడు ఆ తర్వాత వల్లి కళ్యాణం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వల్ల కళ్యాణంలో ఉపకారం చేసిన వాళ్ళు ఎవరు విఘ్నేశ్వరుడే చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి ప్రారంభం చేసే ముందు మొట్టమొదట ఎవరిని పూజ చేస్తారంటే విఘ్నేశ్వరుణ్ణి ఇంద్రాది దేవతలు